Prashanth Neel N T R కాంబోలో రూపొందుతున్న భారీ మూవీ ఎన్టీఆర్ థర్టీ వన్. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ శరవేగంగా సాగుతోంది. దీనికి Dragon అనే టైటిల్ను పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. కేజీఎఫ్, సలార్ వంటి బ్లాక్ బస్టర్స్ ఇచ్చిన Prashanth Neel, ఆర్ఆర్ఆర్ వంటి గ్లోబల్ హిట్ ఇచ్చిన Jr Ntr కలయికలో ఈ మూవీ వస్తూ ఉండడంతో అభిమానులు, ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలు ఏర్పడ్డాయి. ఈ సినిమా బడ్జెట్ విషయంలో రోజుకో సమాచారం బయటకొస్తోంది. ఇది ఎన్టీఆర్ కెరీర్లోనే అత్యంత ఖరీదైన సినిమా అని తెలుస్తోంది. సుమారు మూడు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల అరవై కోట్ల వరకు ఉంటుందని అంచనా. ఈ భారీ బడ్జెట్ చిత్రాన్ని Prashanth Neel తన స్టైల్కు తగినట్టుగా భారీ యాక్షన్ సన్నివేశాలు, గ్రాఫిక్స్ ఎక్కువగా ఉపయోగించనున్నట్లు తెలుస్తోంది. హీరోయిన్గా కన్నడ నటి Rukmini Vasanth ఇందులో ఎన్టీఆర్కు జోడీగా నటించే ఛాన్స్ ఉందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇతర కీలక పాత్రల గురించి అధికారిక ప్రకటన ఇంకా రాలేదు. అయితే మలయాళ నటుడు టోవినో థామస్ ఓ ముఖ్యమైన పాత్రలో కనిపిస్తారని టాక్ ఉంది. Mythri movie makers, N T R arts కలిసి సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే హైదరాబాద్లోని ఓ స్టూడియోలో ప్రారంభమైంది. అందుకు సంబంధించిన పోస్టర్ కూడా ఆ మధ్య వైరల్గా మారింది. అయితే ఈ ప్రారంభ సన్నివేశంలో భారీ యాక్షన్ సీక్వెన్స్ ఉందని, దీనికోసం సుమారు మూడు వేల మంది జూనియర్ ఆర్టిస్టులు పాల్గొన్నారని వార్తలు వచ్చాయి. ఇలా ఈ సినిమాకు సంబంధించిన కొన్ని అప్డేట్లు అభిమానుల ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ తన ఫ్యాన్స్కు మరో సర్ప్రైజ్ ఇచ్చారు. Ntr జిమ్ వర్కౌట్ చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది. Dragon కోసం ఎన్టీఆర్ భారీగా బరువు తగ్గి స్లిమ్ లుక్లో కనిపించడానికి జిమ్లో గంటలు గంటలు కష్టపడుతున్నట్లు తెలుస్తోంది. వైరల్ అవుతున్న వీడియోలో ఎన్టీఆర్ తన బాడీపై టీషర్ట్ లేకుండా జిమ్ చేస్తున్నాడు. ఆ వీడియోలో ఆయన తీవ్రంగా కసరత్తులు చేస్తూ కనిపించారు. ఇది చూసిన అభిమానులు ఆయన అంకిత భావానికి ఫిదా అవుతున్నారు.
ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV Digital ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి W W W dot YouTube dot com slash Sakshi T V. Subscribe Sakshi T V YouTube channel.